పాఠశాల విద్యలో చేపట్టాల్సిన మార్పులు చేర్పులను మంత్రి nara lokesh నిన్నటి రోజున సచివాలయంలో సాయంత్రం 3 గంటల పాటు సుదీర్ఘ సమీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా nara lokesh పలు కీలకమైన ఆదేశాలను కూడా జారీ చేసినట్లు తెలుస్తోంది. ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగానే జరగాలని విద్య, IT, electronic శాఖల మంత్రి nara lokesh పలు రకాల ఆదేశాలను కూడా జారీ చేశారు. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో గతంలో మాదిరి రాజకీయ ఒత్తిళ్లకు రాకూడదని తెలిపారు. ఉపాధ్యాయులకు బోధనాయేతర పనులు, అవసరమైన యాప్స్ భారాన్ని కూడా తగ్గించాలంటూ చర్యలు తీసుకున్నారు nara lokesh. పాఠశాలలో సదుపాయాల కల్పనకు సైతం పలు రకాల కమిటీల ద్వారా పరిశీలించాలని కూడా తెలియజేశారు. రాబోయే సమీక్షలు మూసివేసిన పాఠశాలలను కూడా అందుకు సంబంధించిన వివరాలను కూడా అందించాలంటూ lokesh ఆదేశాలను జారీ చేశారు. అలాగే మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించేలా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేశారు. ముఖ్యంగా పాఠశాలల అభివృద్ధికి ఎన్ని నిధులు అవసరమవుతాయో అనే అంశంపైన అధికారులు లెక్కలు చెప్పాలని lokesh తెలిపారు. అయితే గత 5 ఏళ్ల ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేటు పాఠశాలలకు పెద్ద ఎత్తున విద్యార్థులు వెళ్లారని lokesh తెలియజేశారు. దీంతో చిల్డ్రన్స్ గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చే వారి సంఖ్య తగ్గిపోయిందంటూ తెలిపారు. రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కడ పాఠశాలల్లో కొరత ఉన్నది, ఎక్కడ నూతన పాఠశాలలు ప్రారంభించాలనే విషయంపైన కూడా వివరాలు అడిగి తెలుసుకుంటామంటూ తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఉద్యోగాల కల్పన కూడా చేపడతామంటూ lokesh వెల్లడించారు. ప్రస్తుతం nara lokesh చేసిన ఈ వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి.